హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పెళ్లి చేసుకున్నటువంటి భార్యలు వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, ఉన్నటువంటి భర్త తల్లిదండ్రులతోటి, కుటుంబ సభ్యులతోటి నివాసం ఉండం, వాళ్ళు ఉంటే నేను కాపురానికి రానని చెప్పేసి ఇబ్బందులు పెడతా ఉంటారు, వేధిస్తూ ఉంటారు. వేరు కాపురం పెట్టమని, తల్లిదండ్రుల నుంచి వేరు పడమని వేరు చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరు గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎవరైనా మీ భార్య తల్లిదండ్రుల నుంచి వేరుపడమని ఇబ్బంది పెడుతుర్రా, వేరు కాపురం పెట్టమని ఇబ్బంది పెడుతుర్రా, హెరాస్మెంట్ చేస్తుర్రా, అట్లాంటి సమయాలలో మీకు ఒక మంచి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఖచ్చితంగా వేరు కాపురం పెట్టమని బెదిరించేటటువంటి, బ్లాక్మెయిల్ చేసేటటువంటి ఒక భార్య నుంచి విడాకులు ఇవ్వటం న్యాయమే అనేటటువంటి ఒక పద్ధతులలో ఒక తీర్పుని ఇవ్వటం అనేటువంటి జరిగింది. మిమ్మల్ని వేరు కాపురం పెట్టమని బాధించేటటువంటి, వేధించేటటువంటి, మానసికంగా శారీరకంగా వేధించేటటువంటి భార్య నుండి విడాకులు పొందవచ్చు అనేటటువంటిది సుప్రీంకోర్టులు, హైకోర్టు చెప్పడం అనేది జరిగింది. అది ఒక పెద్ద మేజర్ గ్రౌండ్గా ఈ మధ్యకాలంలో కోర్టులు అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని బేస్ చేసుకొని డైవర్స్ కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని, భర్త తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత భార్యకు కూడా ఉంది. కానీ అట్లా కాపాడకుండా, సాయం చేయకుండా, కుటుంబాన్ని ఉండకుండా వేరు కాపాడడం పెట్టమనేటటువంటి అన్యాయం, దాన్ని బేస్ చేసుకొని విడాకులు కోరవచ్చు అనేది చట్టం చెప్తా ఉంది. Thank you.